Welcome to V V B nine news channel. పారిశుద్ధ్య కార్మికులకు తల్లికి వందన పథకం అమలు చేయాలని మంత్రి నారా లోకేష్ కు కూటమి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వేడుకోలు.
తల్లికి వందనం అనే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని అమలు చేయడం ద్వారా విద్యారంగంలో ఒక భారీ విప్లవానికి, భారీ మార్పుకి పునాది వేసిన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి తల్లికి వందనం పథకంలో లబ్ధిదారులైన తిరువూరు నియోజకవర్గంలో ఉన్న పిల్లలందరి తరఫున, వారి కుటుంబాల తరఫున తిరువూరు శాసనసభ్యుడిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే సమయంలో తల్లికి వందనం పథకంలో మున్సిపాలిటీలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగం అన్న నిబంధనతో వాళ్ళని తల్లికి వందనం పథకానికి అనర్హులుగా చేయటం వల్ల పేద కుటుంబాలకు చెందిన చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే ఈ పారిశుద్ధ్య కార్మికుల పిల్లలు తల్లికి వందనం పథకం పొందలేకపోతున్నారు. దయచేసి తల్లికి వందనం పథకాన్ని మున్సిపాలిటీలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికుల పిల్లలకు కూడా వర్తింపజేయాలని ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి ఈ పారిశుద్ధ్య కార్మికుల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.